గుత్తి వంకాయ కర్రీ అంటే ఎంతమందికి ఇష్టం ఉండదో చెప్పండి. మా హస్బెండ్కి అయితే one of the favourite recipe. అసలు ముంబైలో ఉన్న సగం డేస్ అయితే ఇదే చేయ అనేవాడు, అంత ఇష్టం తనకైతే. వీడియోలో ఎలా చూపిస్తున్నానో సేమ్ అదే ప్రాసెస్ ఇలాగే చేశారంటే లిటరల్గా మీరు ఇంకే వీడియోస్ కూడా చూడబడలేదు. సేమ్ ఎంత ఎమ్మీ ఉంటుందో అంత టేస్టీగా కూడా ఉంటుంది. మీరు మసాలా గ్రైండ్ చేసిన తర్వాత వెజిటేబుల్స్ కూడా యాడ్ చేసుకోవాలి, because ఇది మనం మ్యాగ్నెట్ చేస్తాం కదా, సో గుత్తి వంకాయలు అలా పెట్టి. సో ఫస్ట్ మనం ఏంటంటే ప్రాసెస్లో ఎప్పుడైనా ఫస్ట్ వంకాయలు వేయాలి. కొంతమంది ఏంటంటే పేస్ట్ వేస్తారు, పేస్ట్ అనేది ఈజీగా కుక్ అవుతుంది. వంకాయ ఏంటంటే కొంచెం టైం అయితే తీసుకుంటుంది. అండ్ కొంచెం చింతపండు నీళ్ళు కూడా యాడ్ చేయండి గాయస్. నేనేంటంటే కొంచెం పేస్ట్ ఉంటుంది కదా, దానిలోనే కొంచెం చింతపండు నీళ్ళు వేసి యాడ్ చేశాను. చాలా బాగుంటుంది అసలు చింతపండు నీళ్ళు వేసి. కొంచెం మనం ఉప్పు కారం కూడా వేసేసుకోవాలి ఈ టైంలో, because ఆ క్లిప్ అయితే మిస్ అయింది, అందుకే యాడ్ చేయలేదు. ఒక టెన్ ట్వంటీ మినిట్స్ పక్కన పెట్టేశారంటే ఎమ్మి ఎమ్మి గుత్తి వంకాయ రెడీ.